క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళ్దామండి. యోహాను సువార్త యోహాను సువార్త ఆరో అధ్యాయం యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై ఒకటో వచనం నుంచి చూస్తే, పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారం నేనే, ఎవడైనను ఈ ఆహారం భుజించితే వాడు ఎల్లప్పుడూ జీవించును. మరియు నేనిచ్చు ఆహారం లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఆరాధన క్రమం అంతట్లో మీరు నడిపించండి ఆయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనస్సు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు క్రీస్తు శరీరం రక్తం తీసుకోకపోతే ఏం జరుగుతుంది, తీసుకుంటే ఏం జరుగుతుంది? తీసుకోకపోతే ఆయన శరీరం రక్తం తీసుకుంటే, తీసుకోకపోతే ఏం జరుగుతుంది, తీసుకుంటే ఏం జరుగుతుంది, లేకపోతే తీసుకుంటే ఏం జరుగుతుంది, తీసుకోకపోతే ఏం జరుగుతుంది? బైబిల్ గ్రంథంలో చూస్తే చూడండి, యోహాను సువార్త ఆరో అధ్యాయం ఆరో అధ్యాయం నలభై ఒకటో వచనం చూస్తే, కాబట్టి నేను పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారం అని ఆయన చెప్పినందున యూదులు ఆయనను గూర్చి సణుగుకొనుచు, ఈయన యోసేపు కుమారుడైన యేసు కాడా, ఈయన తల్లిదండ్రులను మనం ఎరుగుదము కదా, నేను పరలోకం నుండి దిగి వచ్చి ఉన్నానని ఈయన ఎలాగ చెప్పుచున్నాడనేది. అందుకు యేసు, మీలో మీరు సణుగుకొనకుడి, నన్ను పంపిన తండ్రి వారిని ఆకర్షించితేనే గాని ఎవడనూ నా యొద్దకు రాలేడు, అంత్య దినము నేను వారిని లేపుదును. తండ్రి ఆకర్షించిన వారు అంటే ముందుగా ఇక్కడ చెప్తున్న విషయం ఏంటంటే, ఆయన ఏమని చెప్తున్నాడంటే పరలోకం నుంచి దిగి వచ్చిన ఆహారం నేనేనని చెబుతున్నాడు.
పరలోకం నుంచి దిగి వచ్చిన ఆహారం నీవా? నిన్ను నువ్వు ఎలా తినే తిననిస్తావు, ఎలా తినగలవు అని వాళ్ళు చెబుతూ అడుగుతున్నారు. అప్పుడు ఏమని చెబుతున్నారంటే, మీలో మీరు సణుగుకొనకపోవద్దు. ఇదిగోండి, ఇంకా వాళ్ళు చెబుతున్న విషయం ఏంటంటే, నేను యోసేపు కుమారుడు కాదా, వడ్లవాని కుమారుడు కాదా, ఇవన్నీ చెబుతున్నారు. మీలో మీరు సణుగుకొనవద్దు అనని చెబుతూ ఈ కింద ఏమని చెబుతున్నారంటే, నన్ను పంపిన తండ్రి వారిని ఆకర్షించితేనే కానీ ఎవడునూ నా యొద్దకు రాడు, అంత్యదినము నేను వారిని లేపుదును. దేవుడు ఎవరినైతే ఆకర్షిస్తారో వాళ్ళే ఎక్కడికి వస్తారు? క్రీస్తు యొద్దకు వస్తారు. ఆకర్షించని వారు దేవుని యొద్దకు, క్రీస్తు యొద్దకు రారు. అలా వచ్చిన ఆయన్ని ఏం చేస్తానంటాడు? అంత్య దినమున నేను లేపుదును అని చెబుతున్నాడు. తర్వాత ఏమని చెప్తానంటే, వారందరిలో దేవుని చేత బోధింపబడుదురు అని ప్రవక్ ప్రవక్త లేఖనములలో రాయబడి ఉన్నది కనుక తండ్రి వలన విని నేర్చుకున్న ప్రతివాడును నా యొద్దకు వచ్చును. దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు తప్ప మరి ఎవడను తండ్రిని చూచి ఉండలేదు. ఏనే తండ్రిని సూచిన సూచి ఉన్నవాడు విశ్వసించువాడే నిత్య జీవం గలవాడు, జీవాహారము నేనే. విశ్వసించాలి. విశ్వసించువాడే ఎవరంట? నిత్య జీవం గలవాడు. జీవాహారం ఎవరంట? యేసుక్రీస్తు ప్రభువారు. మీ పితరులు అరణ్యములో మన్నాను తినినను చనిపోయి, దీనిని తినువాడు చావకుండునట్లు పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారం ఇదే. చూశారండి, ఇప్పుడు చెబుతున్నారు. పితరులు ఏమని చెప్ పితరులు తిన్న ఆహా వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చింది? పరలోకం నుంచి వచ్చింది. మన్నా వచ్చింది. మన్నా తిన్నారు, చావకుండా ఉండారా? లేరు, చనిపోయారు. కానీ ఈ ఆహారం తినివాడు ఎప్పుడు కూడా చనిపోడు. అంటే ఆయన చెప్పిన విషయం ఏంటనంటే, ఒకటి ఈ పరలోక సంబంధమైన విషయాలు. ఈ లోకంలో ప్రతి ఒక్కరూ మరణిస్తారు, కానీ ఎప్పుడు జీవిస్తారు అని అంటే ఈ లోకం విడిచినప్పుడు జీవిస్తారు. తర్వాత ఏమని చెప్తున్నారంటే, దీనిని తినువాడు చావకుండానట్లు పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారం ఇదే. పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారము నేనే. ఎవడైనా ఈ ఆహారం భుజించితే వాడు ఎల్లప్పుడూ జీవించును. మరియు నేనిచ్చే ఆహారం లోకములకు జీవము కొరకైన నా శరీరం అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. ఇక్కడ చూశారండి ఏమర్థం ఉందో, ఏమని చెప్తున్నారు చూస్తే యాభై ఒకటిలోని పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారము నేను, ఎవడైనా ఈ ఆహారం భుజించితే వాడు ఎల్లప్పుడూ జీవించును. అంటే జీవాహారం క్రీస్తు శరీరం, ఆయన శరీరం తీసుకుంటే ఎల్లప్పుడూ కూడా ఏం చేస్తారంట? జీవిస్తారు. ఎక్కడ జీవిస్తారు? ఈ లోకంలో మనిషి పుట్టిన తర్వాత ఈ లోకంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా మరణించవలసింది. మరి ఎక్కడ జీవిస్తారు అని అంటే ఈ లోకం విడిచినప్పుడు తీర్పు జరిగిద్ది. ఆ తర్వాత ఆయన శరీరం రక్తం తీసుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఏమవుతారనంటే ఇక్కడ అంత్య దినమున దేవుడు వారిని ఏం చేస్తారో లేపు, వారిని లేపి ఆ లేపిన తర్వాత అక్కడ నిత్యము కూడా క్రీస్తుతో పాటు ఎల్లప్పుడూ కూడా జీవిస్తూ ఉంటారు. అదే ఆయన శరీరం రక్తం తీసుకోకపోతే ఏం జరుగుతుందో మనం ఇంకా ముందుకెళ్తే చెప్తున్నారు కదా యాభై రెండవ వచనంలో, యూదులు ఈయన తన శరీరం ఎలాగ తిననీయగలడని ఒకరితో ఒకడు వాదించిరి. కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే గాని మీలో మీరు జీవము గలవారు కారు. ఆయన శరీరము రక్తము తిని త్రాగితేనే మీలో ఎవరంట మీరు జీవము గలవారు. ఆయన శరీరము రక్తము తీసుకోకపోతే మీలో ఏముండదంట? జీవం ఉండదు. అంటే ఇప్పుడు జీవం అనగా ఏంటి అని అంటే బ్రతకటం. అంటే మీరు లోకంలో ఎలా ఉంటారంటే క్రీస్తులో బ్రతికి ఉంటారు. తీసుకోకపోతే చనిపోతారు. ఎలా చనిపోతారు? ఆదాము అవ్వ ఆజ్ఞ అతిక్రమించారు, వాళ్ళు మరణించారు అని అంటారు. అంటే మరణించడం అంటే వాళ్ళు శరీరపరంగా మరణించారా? లేదు, ఆత్మీయంగా ఏమైపోయారు? చనిపోయారు. చనిపోయిన తర్వాత వాళ్ళు బయటకు వచ్చారు. తర్వాత ఏమైంది? శ్రమ బాధలు మొదలైంది. అలాగే క్రీస్తులోని ఆయన శరీరము రక్తము తీసుకుంటే మీలో ఏముంటుందంటే జీవం ఉంటుంది. మీలో ఎవరుంటారంటే క్రీస్తు ఉంటారు. ఇంకా ముందుకెళ్తే ఉంటుంది. క్రీస్తు మనలో ఉన్నప్పుడు ఆయన మనకు మంచి ఆలోచనలు ఇచ్చి మనల్ని ఏం చేస్తారో మంచి మార్గంలో నడిపిస్తారు ఆయన. అదే తీసుకోకపోతే నీలో ఏమొస్తుందంటే జీవం ఉండదు, అంటే మరణం ఉంటుంది. మరణం అంటే ఒక అర్థం ఏంటంటే నువ్వు లోక సంబంధంగా జీవిస్తావు. పాపం వలన వచ్చే జీతం ఏంటి? మరణం. అంటే నీలో ఏమొస్తాయి అంటే లోక సంబంధమైన కోరికలన్నీ కూడా వస్తాయి అన్నమాట. తర్వాత ఇంకా ఏమని చెప్తున్నారంటే చూస్తే, నా శరీరం తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవం గలవాడు, అంత్య దినమును నేను వానిని లేపుదును. ఆయన శరీరం రక్తం తీసుకుంటే ఆయన ఏం చేస్తారంట? అంత్య దినమున లేపుదును. అంటే లేపుదును అని అంటే అంత్య దినమున లేపుదును, ఆయన శరీరం రక్తం తీసుకుంటే లేపుతాను అంటున్నారు. మరి తీసుకోకపోతే లేపరంటే లేపరు. అంటే తీసుకుంటేనే ఏం చేస్తారు? లేపుతానని చెప్తున్నారు. ఈ వాక్యాలు ఎన్నిసార్లు చెప్పినా ఎంత చెప్పినా కానీ మనుషులు వింటున్నారా? వినిపించుకోవట్లేదా? ఏమైద్దిలే అని అనుకుంటున్నారు. దేవుడు విడిచిపెడితే ఎంత ఉంటే ఎలా ఉంటుంది తెలుసా? భయంకరంగా ఉంటుంది. నరకం ఎలా ఉంటుంది తెలుసండి? అగ్ని ఆరదు, పురుగు చావదు. నువ్వు ఈ సమ్మర్లోని చెప్పు లేకుండా తారు రోడ్డు మీద నడు, రాయి మీద నుంచో, ఎలా ఉంటుంది? కొంచెంసేపు అయినా ఉండగలుగుతావా? భగ్గు అనేది. అదే మరి యుగయుగాలు కాలుతూ ఉంటే ఎలా తట్టుకోగలుగుతారు? ఏ కొంచెం సేపు రాయి మీద చెప్పు లేకుండా ఎండాకాలంలో నుంచోలేమే, నడవలేమే. ఎంతసేపు? ఒక్క నిమిషం కూడా ఉండలేరు. మరి అలాంటిది యుగయుగాలు కాలిపోతూ ఉంటే ఎలా ఉండదు ఒకసారి ఆలోచించండి.
ఎందుకు నీ చేతులారా నీవే దేవునికి దూరం అవుతావు? ఎందుకు దేవుని యొద్ద నుండి నువ్వు వెళ్ళిపోతావు? దేవునికి దూరం అయ్యి నువ్వు చేసేదేముంది? దేవుని నుంచి వెళ్ళిపోయి నువ్వు చేసేదేముంది? ఒకటేంటంటే నీ బాధ, నీ చేతులారా నువ్వే శ్రమలు తెచ్చుకుంటావు, బాధ తెచ్చుకుంటావు. తర్వాత ఈ లోకం విడిచినప్పుడు నరకానికి వెళ్ళిపోతావు. అదే దేవుళ్ళో ఉంటే, క్రీస్తులో ఉంటే, క్రీస్తులో జీవం ఉంది, ఈ లోకంలో ఆనందంగా ఉంటావు. ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరవు. ఆయన శరీరము రక్తం తీసుకుంటే తీసుకున్న వారిలో జీవం ఉంటుంది, తీసుకోకపోతే జీవం ఉండదు. తీసుకున్న వారిని అంత్యదినమున లేపుతున్నాడు, తీసుకోకపోతే అంత్యదినమున లేపరు. తర్వాత ఇంకా ముందుకెళ్తే ఇంకా ఏమని చెప్తున్నారంటే చూడండి, యాభై ఐదో వచనం, నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. నా శరీరము తిని నా రక్తం త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచి ఉందును. చూసారండి, ఒక్క ఎన్ని అద్భుతమైన విషయాలు ఉన్నాయో. ఆయన శరీరము తిని ఆయన రక్తము తాగితే ఆయన ఎవరిలో ఉంటాడంట? మనలో ఉంటాడంట. మనం ఎవరిలో ఉంటాం? ఆయనలో ఉంటామంట. మరి ఆయన శరీరం రక్తం తీసుకోకపోతే క్రీస్తు మనలో ఉంటారా? ఉండరు. మనం ఆయనలో ఉంటామా? ఉండం. అర్థమవుతుందండి? మీకు స్పష్టంగా చెబుతున్నానా? మీకు అర్థమవుతుందా? ఇప్పటికి ఎన్ని విషయాలు చెప్పాను? ఎన్ని విషయాలు చెప్పానండి? ఒకటి, ఆయన శరీరం రక్తం తీసుకుంటే వాళ్ళలో ఏముంటుంది? జీవం ఉంటుంది, లేకపోతే జీవం ఉండదు. రెండో విషయం ఏంటి? ఆయన శరీరం తీసుకు ఆయన శరీరం తిని ఆయన రక్తం తాగితే అంత్యదినమున లేపుతారు, లేకపోతే లేపరు. తర్వాత ఇక్కడ ఏమని చెప్తున్నారు? ఆయన శరీరం రక్తం తీసుకుంటే క్రీస్తు మనలో ఉంటారు, మనం ఆయనలో ఉంటాం. తీసుకోకపోతే ఆయన మన మనం ఆయన మనలో ఉండడం, మనం ఆయనలో ఉంటాం. తర్వాత ఇంకా ఏమని చెప్తున్నారంటే చూడండి, నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నా యందును నేను వాని యందు నిలిచిందును. యాభై ఏడవ వచనం, జీవము గల తండ్రి నన్ను పంపిన గనుక నేను తండ్రి మూలముగా జీవించినట్టే నన్ను తినువాడును నా మూలముగా జీవించును. క్రీస్తుని తినువాడు, ఆయన శరీరం తినువాడు ఎలా జీవిస్తారంటే ఎవరి మూలంగా జీవిస్తారు? క్రీస్తు మూలముగా జీవిస్తారు. క్రీస్తు తండ్రి మూలంగా ఎలాగైతే జీవిస్తున్నాడో అలాగే మనము కూడా ఎలా జీవి మనం ఎలా జీవిస్తాం? క్రీస్తు మూలముగా జీవిస్తాం. క్రీస్తు మనలో ఉంటే మనకు చాలా ఆనందంగా సంతోషంగా ఉంటుందండి. అదే క్రీస్తు అలా చూడండి, ఆయనే లేకపోతే మనలో జీవం ఉండదు. అర్థమవుతుందండి? సృష్టికర్త కుమారుడు మనలో ఉండటం అంటే ఎంత అద్భుతమైన విషయం అండి. ఈ లోక సంబంధమైన పనుల విషయాల్లో, లోక సంబంధమైన విచారాల్లో, ఇవన్నీ విషయాల్లో మనసులో పెట్టుకొని పనుల విషయాల్లో ఇవన్నీ కూడా దేవునికి నువ్వు దూరం అవుతున్నావు అని అంటే ఒకసారి ఆలోచించు, నీ పరిస్థితి ఎలా ఉంటుంది.
దేవుడి నుంచి నువ్వు దూరంగా వెళ్ళిపోతే సాతాను నీ పీక పట్టుకుంటాడు. ఆ పీక పట్టుకుంటే ఆడు పీక పట్టుకొని ఏం చేస్తాడు? ఇట్లా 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 ఊపుతుంటాడు అనమాట. అంటే ఊపడం అంటే ఏంటి? నిన్ను పట్టుకొని ఊపడం అంటే నిన్ను అన్ని అన్ని శ్రమలకి నిన్ను ఏం చేస్తారు? ఆడికి దయా కరుణ జాలి ప్రేమ ఉండిద్దే ఉండదు. అర్థమైందండి? నీ కుటుంబంలో సంతోషం లేకుండా చేస్తారు, ఆనందం లేకుండా చేస్తారు, నువ్వు ఎవరి పట్ల నీకు ఆనందం లేకుండా చేస్తారు వాడు సాతాను. ఎందుకు దేవుడి నుంచి దూరం అయిపోయి నువ్వు చేసేది ఏమన్నా ఉందా? లేదు. ఆదివారం వచ్చిందంటే నువ్వు ఆరాధన మానేస్తున్నావంటే ఒక్కసారి ఆలోచించు, నువ్వు అపవాదికి అవకాశం ఇస్తున్నావు. ఈ రోజున ప్రతి ఒక్క సంఘంలో కూడా ప్రతి ఒక్కరూ కూడా ఆదివారం వచ్చిందంటే అనేకమైన పనులు పెట్టుకుంటున్నారు, దేవునికి దూరం అయిపోతున్నారు. ఆయన శరీరము రక్తం తీసుకోవాల్సిన ప్రతి ఒక్కరు కూడా, నమ్మి బాప్తిస్మం తీసుకున్న ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తులోని లేకుండా ఆయన శరీరం రక్తం తీసుకోకుండా మీరు ఏమైపోతున్నారు? లోకంలోకి వెళ్ళిపోతున్నారు. అలా వెళ్ళిపోతే నీకు ఎలా ఆనందం ఉంటుంది, ఎలా సంతోషం ఉంటుంది? ఆదివారం వచ్చిందంటే అది ప్రభు దినం, అందరూ కూడుకోవాలి, అందరూ ఉండాలి, ఆయన సన్నిధిలో కనపడాలి. కానీ ప్రతి ఒక్కరూ కూడా ఏం చేస్తున్నారంటే ఆ రోజునే పనులు పెట్టుకొని ఆరాధన మానేస్తున్నారు. ఆరాధన మానేస్తే నీకు ఆశీర్వాదం వస్తుందా? ఒకసారి ఆలోచించండి. ఆరాధన మానేస్తే ఆశీర్వాదం రాదు. నువ్వు చేసే పనులో నీకు ఎలా దీవెన ఉంటుంది? నువ్వు తెచ్చుకున్నది ఎలా నువ్వు సమృద్ధిగా తినగలుగుతావు? కృపాక్షేమములు నీ వెంట రావాలంటే చిరకాలం ఆయన మందిరంలో ఉండాలని చెబుతున్నారు. కృపాక్షేమములు వద్ద నీకు? ఆయన యందు భయభక్తులు కలిగి ఉండి కీర్తన నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో ఏమని చెబుతున్నారంటే, ఇంటి యజమానుడు ఆయన చెప్పండి ప్రతి ఒక్కరికి కూడా, మీ పురుషుని భర్త భర్తగా చెప్పండి మీరు ప్రతి ఒక్కరు కూడా. ఆయన ఇదిగో కీర్తనలో నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో ఇలా ఉందని చెప్పండి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు, నిశ్చయముగా నీ చేతుల్లో కష్టార్జితం నువ్వు అనుభవించదు. నువ్వు ఆదివారం ఆరాధన మానేసి తెచ్చుకున్నది నువ్వు సమృద్ధిగా తినగలుగుతావా? నీకు అరిగిద్దే ఒకసారి ఆలోచించు. నువ్వు హ్యాపీగా ఉండగలుగుతావా? యెషయా గ్రంథంలో ఉంటుంది, ఆదివారం ఆ దినం ఎవరిది? ప్రభు దినం. ఆ రోజున నువ్వు వ్యాపారం చేయకూడదు, లోకార్తలు లోకార్తలు నువ్వు మాట్లాడకూడదు, లోకం విషయాలు. అర్థమైందండి? ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఎందుకంటే గ్రంథం చెబుతున్నదే సత్యం, వాక్యం సత్యం. తర్వాత ఇంకా ఏమని చెబుతున్నారంటే చూడండి, ఇదే పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారం, పితరులు మన్నాను తిని చనిపోయినట్టు కాదు, ఈ ఆహారం తినివాడు ఎల్లప్పుడూ జీవించునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఆయన కపెర్నహూములో బోధించుతూ సమాజ మందిరంలో ఈ మాటలు చెప్పారు. చూసారండి ఎలాంటి మాటలు చెప్పారు? క్రీస్తు మాటలు అద్భుతమైన మాటలు, ఆశ్చర్యకరమైన మాటలు, అధికారం కలిగిన బోధ యేసుక్రీస్తు ప్రభువారు. అంటే వారు మన్నాను తిని కూడా చనిపోయినట్టు కాదు అని అంటే ఈ లోకంలో మరణిస్తారు, కానీ వాని క్రియలు సరిగా లేకపోతే ఈ లోకం విడిస్తే నరకానికి వెళుతాం. ఇంకా మీకు అద్భుతమైన విషయాలు కావాలంటే ఈ గ్రంథాన్ని చదివితే మీకు అర్థమవుతుంది. ప్రతిదినం అపోస్తల కార్యాలు ఇరవై అధ్యాయం ఏడో వచనంలో అక్కడ ఏమని చెప్తారో తెలుసండి? వాళ్ళు ప్రతిదినము ఒకసారి ఆ విషయం చదివితే మీకు అర్థమైంది. అపోస్తల కార్యాలు ఇరవై అధ్యాయం ఇరవై అధ్యాయం ఏడో వచనం, ఆదివారంలో మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు, ఎప్పుడంట? ఎప్పుడంటే ఆదివారం. ఆదివారం నాడు ఏం చేయాలి? రొట్టె ఇరవాలి. ఆదివారం నాడు ఇరవాలి, ఆయన శరీరం రక్తం తీసుకోవాలి. ఇది ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. నువ్వు తీసుకోకపోతే నీలో ఆనందం ఉండదు, సంతోషం ఉండదు. ఎక్కడండి తీసుకోకుండా బయట ఎంతో మంది తిరుగుతున్నారుగా అని అంటే ఒక్కసారి అడిగి చూడు వాళ్ళని, వాళ్ళ జీవితం ఎలా ఉందో ఒకసారి కనుక్కొని చూడండి, వాళ్ళ జీవితం ఎలా ఉందో. నీ తీసుకున్న వాళ్ళ జీవితం ఎలా ఉంది, తీసుకోకుండా వాళ్ళ జీవితం ఎలా ఉందో ఒక్కసారి ఆలోచించు. ఇక్కడ పౌలు గారు చెబుతున్న చూ చెబుతున్న చూడండి, ఆదివారం మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెళ్ళనయుండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను. ఎప్పటి వరకంట? అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను. ఇప్పుడు ఇంకా కొంచెం సేపు అంటే ఇక్కడ కాదండి చెబుతున్నా, ఇంకొక అర్ధ గంట గంట ముందుకు తీసుకెళ్ళామనుకోండి, అబ్బాబ్బా సంఘాల్లో జరిగేది ఇవే. ఎంతసేపు చెబుతారండి, ఎంతసేపు? యేసుక్రీస్తు వారు మూడు రోజులు వాళ్ళ అలా మీటింగ్ లా పెట్టారు కూర్చొని. వాళ్ళు ఆ మీటింగ్ అయిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే మార్గంలో ఎక్కడైనా మోర్చిల్లిపోతారేమోనని వాళ్ళందరిని అక్కడ కూర్చోబెట్టి వాళ్ళకి ఆహా ఈ రొట్టె ఏంటి అయ్యి చేపలు రొట్టెలు అవి పెట్టారు. ఒక పిల్లవాడి దగ్గర ఉంటే అవి పెట్టారు. ఇక్కడ పౌలు గారు ఎప్పటి వరకు ప్రసంగిస్తున్నట? అర్ధరాత్రి వరకు ప్రసంగిస్తూనే ఉన్నారు. తర్వాత చెబుతున్నారు చూడండి, ప్రసంగించును మేము కూడి ఉన్న మేడగదులు అనేక దీపములుండెను. అప్పుడు ఐతుకు అను ఒక యవనస్తుడు కిటికీలో కూర్చుండి గాఢ నిద్రపోయి పౌలు చాలాసేపు ప్రసంగించుచుండగా నిద్రభారం వలన జోగి మూడవ అంతస్తు నుండి క్రింద పడి చనిపోయిన వాడై ఎత్తబడింది. అంతటా పౌలు క్రిందకి వెళ్ళి అతని మీద పడి కౌగులించుకొని, మీరు తొందరపడకుడి, అతని ప్రాణం ప్రాణం అతనిలో ఉన్నదని వారితో చెప్పెను. అతడు మరలా పైకి వచ్చి రొట్టె విరిచి పుచ్చుకొని తెల్లవారు వరకు విస్తారంగా విస్తారముగా సంభాషించి బయలుదేరెను. వారు బ్రతికిన చిన్నవారిని తీసుకుని వచ్చినప్పుడు వారికి విశేషమైన ఆదరణ కలిగెను. చూసారండి, ఆదివారంలో రొట్టె ఇచ్చారా? ఇక్కడ ఐతుకనే కుమారుడు కిటికీలో కూర్చొని ఆ మూడో అంతస్తులు ఎక్కడ జరుగుతుందంట? మూడో అంతస్తులో జరుగుతుంటే అతనేం చేశాడు? కిటికీలో కూర్చోడు. కిటికీలో కూర్చొని నిద్రపోయాడు. ఆ అంతస్తు నుంచి ఏమైండు? కింద పడ్డాడు. కింద పడి చనిపోయాడు. చనిపోతే మరి ఏదన్నా సంభాషణ ఏదన్నా జరిగితే ఏదన్నా జరిగితే నాకు ఆరాధనే ముఖ్యం, నాకు దేవుడే ముఖ్యం, ఆరాధన ముఖ్యం అంటారా ప్రజలు? అనరు. వెంటనే ఏం చేశారు? పడ్డ మొత్తం కిందకు వచ్చారు. వాళ్ళు వచ్చేసరికి పౌలు గారు కూడా చేంజ్ చేశారు. అతన్ని అతని పడి కౌగులించుకొని అతని ప్రాణం అతనిలో ఉన్నదని అతను బతికించారు. ఆ తర్వాత మరలా వెళ్ళి ఏం చేశారు? రొట్టె పుచ్చుకొని అక్కడే చెబుతున్నారు, అతడు మరలా పైకి వచ్చి రొట్టె విరిచి పుచ్చుకొని తెల్లవారు వరకు విస్తారముగా సంభా సంభాషించి బయలుదేరును. తెల్లవారు వరకు కూడా ఏం చేస్తాడో చెబుతూనే ఉంటాం. ఇప్పుడు ఒక గంట చెబితే వింటారా? వినరండి ఈ రోజున. ఆ రోజున విన్నారు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఆదివారం ఆయన శరీరం రక్తం తీసుకోవాలి. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఇప్పుడు ఆ ఆరాధన క్రమంలో మొదలుపెట్టిన తర్వాత మాటలు ఉండకూడదు. అర్థమైందంటే ప్రభురాత్రి క్రమం తీసుకునేటప్పుడు ఏం చేయాలి? మోకాళ్ళ మీద నువ్వు ప్రార్థన చేసుకొని ఆయన శరీరము రక్తము తీసుకునేటప్పుడు నువ్వేం చేయాలి? ఆ ప్రార్థన చేసుకొని నీ తప్పులు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటే కూడా నువ్వు ఒప్పుకొని, ఆ తర్వాత ఏం చేయాలి? ఆయన ఎందుకు తీసుకున్నావు నువ్వు? ఆయన శరీరం రక్తం జ్ఞాపకం చేసుకోవడానికి తీసుకున్నావు. క్రీస్తుని జ్ఞాపకం చేసుకోవాలి. నిన్ను నీవు పరీక్షించుకొని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఏం చేయాలి? ఆయన మరణ పునరుద్ధానం గురించి చెప్పాలి. మరి చెబుతున్నారా? తీసుకుంటున్నారు, చెప్పట్లేదు. చెప్పేవారిగా ఉండాలి. ఇప్పుడు తీతుకు రెండో అధ్యాయంలో యవన స్త్రీలు ఇంట ఉండి తమ భర్తకు పిల్లలకు ఏం చెప్పాలంట? వాక్యం చెప్పాలి. ఇప్పుడు నువ్వు భర్త భర్త ఇక్కడ కూర్చున్న పిల్లలు ఉన్నారనుకోండి, కుటుంబాల్లో చెప్తున్నారు, వంట చేసేటప్పుడు, కూరగాయలు కోసేటప్పుడు, లేకపోతే వాళ్ళని వడ్డించేటప్పుడు, ప్రతి ఒక్క సమయంలో దేవుని గురించి క్రీస్తుని గురించి ఏం చేయాలి? చెప్పాలి. లేకపోతే నువ్వు ఫోన్ ఉంది, ఆ ఫోన్లో వాక్యం పెట్టు. ఇప్పుడంటే ఫోన్లో వచ్చినాయి, అప్పుడు లేకపోవచ్చు. అప్పుడు ఏం చెప్పారు వాళ్ళు? వాక్యము పిల్లలకు భర్తకు వాక్యం చెప్పుకునే వారిగా ఉండాలి. అందరూ కలిసి ఎలా ఉండాలి? దేవుని సన్నిధిలో ఉండాలి. పిల్లలు ఏంటి, భర్త భార్య పిల్లలు కుటుంబం అంతా కలిసి ఆరాధనలో ఉండాలి, దేవునిలో ఉండాలి. అది దే మీకు ఆశీర్వాదం. యెహోషువ గారు ఏమని చెప్తారు? నేను నా ఇంటి వారు యెహోవాను సేవించదమని చెప్తారు. మీరు ఎవరినైనా పూజించండి, మేమైతే యెహోవాను, నేను నా ఇంటి వారు యెహోవాను సేవించదము అని ఆయన చెప్తున్నారు.
నీ భర్త, ఈ పిల్లలు వాళ్ళు లేకపోతే వాళ్ళని చెప్పు, వాళ్ళకి బ్రతిమలాడు. అంతగా వినకపోతే కాళ్ళ మీద పడి కాళ్ళు పట్టుకో. ఎందుకంటే వాళ్ళు గన వాళ్ళ కాలం పూర్తయిపోయి, అంటే దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు వస్తే, లేకపోతే ఈ లోకం విడిస్తే, దేవుడిచ్చిన ఆయుష్కాలం పూర్తి చేసుకుని వెళ్ళిపోతే ఆడ ఎలా ఉంటుంది తెలుసండి? యుగ యుగాలు యుగ యుగాలు నరక యాతన, అగ్ని ఆరదో, పురుగు సావదు, భయంకరంగా ఉంటుంది, భయంకరంగా ఉంటుంది. అందుకని ఎవరు కూడా ఆ నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఆయన శరీరం రక్తం తీసుకుంటే ఏం జరుగుతుంది? ఆయన శరీరం రక్తం తీసుకుంటే ఏం జరుగుతుందంటే అంత్య దినమున ఆయన ఏం చేస్తారో మనల్ని లేపు. మనలో ఏముంటుంది? జీవం ఉంటుంది. తర్వాత ఆయన మనలో ఉంటాడు, మనం ఆయనలో ఉంటాం అన్నమాట. తీసుకోకపోతే ఆయన మనలో. అందుకని ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.